ఇవాళ సౌదీలో ట్రక్ డ్రైవర్లని కలవడం జరిగింది. వీళ్ళకు జీతాలు ఎంత ఉంటాయి, ఇట్లా ఇక్కడ పని ఎట్లుంటది వీళ్ళకు, మళ్ళా వీళ్ళకు ట్రిప్పుల హిసాబు ఉంటుందా లేకపోతే సాలరీ ఎంత వస్తుంది అన్నది వీళ్ళ అనుభవం తెలుసుకుందాం. ఎందుకంటే కొత్తగా వచ్చే డ్రైవర్లకు తెలుస్తుంది అన్నట్ల ఇక్కడ ఎట్లా ఉన్నది రూల్స్, ఏం కథ, మళ్ళా రావటానికి ఇంటికాడ ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలా, ఇక్కడ ఏమేమి అడుగుతారు, అవన్నీ తెలుసుకుందాము. అన్న నమస్తే.
నమస్తే.
మన పేరేంది?
మల్లేష్.
మల్లేష్ అన్న, ఇక్కడ ఇప్పుడు ఎన్ని సంవత్సరాల ట్రక్ నడపబట్టి?
6 సంవత్సరాలు అవుతుంది.
6 సంవత్సరాల. ఇప్పుడు మీకు జీతం ఎంత ఉంటుంది?
1800.
18 లారీ డ్రైవర్కు?
అవును.
ఇంకా ఏమన్నా వస్తాయా?
ట్రిప్ అలౌన్స్ వేరే ఉంది.
అంటే మొత్తం కూడి ఒక నెలకు ఎంత వస్తుంది?
మినిమం 2500, 3000.
గంతేనా?
అంతే.
3000 పట్టుకో, 3000 దాకా వస్తాయి.
3000. అవును.
ఇంకేమన్నా దొరుకుడు పట్టుకోమని మీరేం?
ఇంకా ఏం లేదు, ఇంతే.
Food?
Food company 2 times, night మనది.
ఇప్పుడు ఎటన్నా మీరు లాంగ్ పోయేటప్పుడు గిన అంతేనా?
లాంగ్ ఏం లేదు, అంతే. ట్రిప్ అలౌన్స్ దేని దానికి ఉంటుంది.
ఇప్పుడు కొత్తగా రావాలనుకునే వాళ్ళకు ఇక్కడ ఏ ఎక్స్పీరియన్స్ తోని రావాలా, ఏ లైసెన్స్ ఉంటే ఇక్కడ పనికి వస్తుంది?
కొత్తగా రావాలనుకున్న వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఏవీ లైసెన్స్ ఉండాలి, బండి గురించి అనుభవం ఉండాలి. బాగా మధ్యలో అయినా బ్రేక్ డౌన్ అయినా, మైనర్ రిపేర్ ఏదైనా కొద్దిగా గొప్ప తెలిసి ఉండాలి.
అంటే ఏదైనా మైనర్ రిపేర్ అయితే రావాలా? ఓకే అన్న నమస్తే, మన పేరేంది?
అశోక్.
అశోక్. ఎన్ని సంవత్సరాలు?
మీకు 4 ఏళ్ళు అయిపోయింది.
4 ఏళ్ళు. జీతం నీకు?
జీతం సేమ్.
సేమ్. నీకు కూడా అంతే, మొత్తం ఇక నెలకు ఒక 3000 దాకా వస్తాయి.
సేమ్.
ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాలి. ఏదైనా మైనర్ రిపేర్ అయినా కానీ తెలిసినట్టు అయినా మినిమం ఉండాలి.
ఏదైనా మైనర్ రిపేర్ అవి ఇవి ఉండాలి.
ఖచ్చితంగా.
మీకు ఇప్పుడు మన ఇంటి కాడ ఏవి లైసెన్స్ కావాలా?
లేకుంటే అది నడుపుడు కష్టం. ఇంటికాడ లైసెన్స్ ఉండాలి.
కంపల్సరీ.
ఏవి లైసెన్స్.
వాంటెడ్.
ఇక్కడ మీకు ఇప్పుడు అండుకుడు మీ పరిస్థితి ఎట్లా ఉంటది ఇటు? అంటే అన్ని మంచిగానే ఉంటాయా లేకపోతే ఇబ్బందులు ఉంటాయా ఏమన్నా?
ఇబ్బందులు అంటే ఏం లేదు, బాగానే ఉంటాయి.
బాగానే ఉంటది, అన్ని మంచిగానే ఉంటాయి.
మంచిగానే ఉంటాయి.
నమస్తే అన్న, ఇక్కడ నువ్వు ఎన్ని సంవత్సరాలు అయినా?
నమస్తేనా. నేను ఫస్ట్ ఒక 4 సంవత్సరాలు ట్రైన్ నడిపిన, ఇటుకల మీద పెడతాది కదా, అది నడిపిన. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ 12 టైర్ 10 టైర్ బండి నడుపుతున్నా. ట్రక్ నడిపిస్తున్నా.
తక్కువ. జీతం నీకు అంతేనా సేమా ఎక్కువ ఉంటుంది?
లేదు, అంటే నాది వేరే, నేను కఫీల్ దగ్గర పనిచేస్తాను. అది ఒక కంపెనీ కాదన్నట్టు. కఫీల్ దగ్గర పర్టికులర్గా అతనికి ఒక రెండు బండ్లు ఉంటాయి.
నీకెంత వస్తుంది?
నాకు శాలరీ వచ్చేసి బేసిక్ శాలరీ 2000 రియాలు. ఇక ట్రిప్ అలవెన్స్ అంటే మనం ఎన్ని కొట్టుకుంటే అన్ని, ఎంత పని చేసుకుంటే అంత, ఎంత అంటే
అంటే ఒక నెల దాకా అందాదా?
అంద నెలకనంటే చెప్పలేము. నెల 3000 రావచ్చు, నెల 3500 రావచ్చు, నెల 2800 రావచ్చు. బ్యాలెన్స్ అనేది లేదు. బేసిక్ శాలరీ మాత్రం 2000, ఫుడ్ అలవెన్స్ 300 ఇస్తారు.
ఇప్పుడు ఇప్పుడు నీ అనుభవం
2500 అనేది స్పెసిఫిక్. 2000 శాలరీ,
లేదు లేదు లేదు.
మొత్తం అంతే.
Basic salary 2000. So trip allowance అనేది అలాగిస్తారు. మళ్ళీ ఫుడ్కి ఒక 300, సో 2300 శాలరీ మొత్తం.
సాలరీ. ఇప్పుడు నీ అనుభవం ఏం చెప్తావు వీళ్ళకు? అంటే ఇక్కడ ఎట్లా ఉంటది వాతావరణం ఆ కొత్తగా వచ్చేటోళ్ళకు?
కొత్తగా వచ్చేటోళ్ళకు.
కొత్తగా డ్రైవర్ మీద, ట్రక్ డ్రైవర్ మీద రావాలంటే భయపడుతుండ్రు కదా, వాళ్ళకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏం అంటే ఎట్లా రావాలా, ఏం కథ, ఇక్కడ ఎట్లా చూసుకొని రావాలా, ఇంటర్వ్యూలు ఉంటాయా లేకపోతే ఏంది మరి ఎక్స్పీరియన్స్ అడుగుతారా, ఇవన్నీ ఎట్లా ఉంటాయి ఇక్కడ? మీరు కొత్త రావాలనుకుంటే మీరు వచ్చేటప్పుడు ఎట్లా వచ్చిండ్రు?
నేను వచ్చేటప్పుడు అంటే ఫస్ట్ నేను ఇక్కడ వర్క్ చేసి వెళ్ళి ఇంటికి ఉన్నా, మళ్ళీ నేను తర్వాత నాకున్న సోర్స్తో నేను వచ్చిన. ఇప్పుడు కొత్త ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఎట్లా అంటే నార్మల్గా ఇప్పుడు వీసాకి అప్లై చేసుకుంటారు, చాలా మంది తెలిసిన వాళ్ళు పంపిస్తారు, రావచ్చు. ఇంటర్వ్యూ అంటారా? ఇంటర్వ్యూ అంటే నేను వచ్చేటప్పుడు లేదు, కానీ ఇప్పుడు పర్టికులర్గా ఏంటంటే ముంబై కానీ రాజస్థాన్ కానీ హెవీ డ్రైవర్, హెవీ పర్టికులర్గా హెవీ మీద వచ్చేటోళ్ళు ముంబై కానీ రాజస్థాన్ కానీ పోయి అక్కడ ట్రయల్ కొట్టాలా అండ్ ఎగ్జామ్ రాయాలా, అది పాస్ అయిన తర్వాతనే మీ వీసా స్టాంపింగ్ అనేది అవుతుంది. ఇక శాలరీ అంటారా, పాత ఇప్పుడు కొత్త కస్టమర్లకు ఇప్పుడు ఎలాంటి మామూలుగా ఇండియా లైసెన్స్ ఉన్న వాళ్ళకు 1500 నుంచి 1800 రియాలు ఇస్తున్నారు నార్మల్గా నాకు తెలిసినంత మటుకు బేసిక్.
నార్మల్
అదే పాత ఇండియా మన ఇప్పుడు ఖత్తర్ కానీ వేరే బయట దేశాల్లో కానీ ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్న సౌదీ లైసెన్స్ హెవీ లైసెన్స్ ఉన్నది అనుకోండి, మినిమం 2500 నుంచి పైనే ఉన్నది శాలరీ. సో కొత్త కస్టమర్లు మాక్సిమం తెలిసిన వాళ్ళ ద్వారా వస్తే ఫుల్ బెనిఫిట్ ఉంటుంది.
ఫుడ్ మీరు బండ్లేనే వండుకుంటారా లేకపోతే మీకు రూములలోనా, లేకపోతే మీరు ఎప్పుడైనా ఎటన్నా బయటకు పోవాలనుకుంటే బయటకు పోతారు కదా, బండ్లేనేనా మొత్తము లేకపోతే రూములు ఉంటాయా మీకు సపరేట్?
అంటే అది ఫుడ్ అనేది కంపెనీ మీద డిపెండ్ అయి ఉంటుంది. కొన్ని కంపెనీలు వాళ్ళే పెడతారు, కొన్ని కంపెనీలలో ఏంటంటే మనకు ఫుడ్ అలవెన్స్ కింద ఇప్పుడు నాకు ఎట్లయితే ఒక 300 రియాలు ఇస్తారో అట్లనే వాళ్ళకు కూడా కొన్ని డబ్బులు ఇస్తారు. కొన్ని కొన్ని అలగ్ అలగ్ కంపెనీలు అలగ్ అలగ్ లెక్కలు ఉంటాయి.
అంటే లెక్కలు కాదు, ఇప్పుడు నేను ఏంటంటే మీరు బయటకు పోతారు కదా, బండ్లేనే వండుకునుడు బండ్లేనే వండుకునుడు ఉంటుందా లేకపోతే మీరు మళ్ళా అక్కడ ఏదన్నా రూములు భీములు ఉంటాయా?
అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఒక 1500 కిలోమీటర్స్ 1000 కిలోమీటర్స్కి వెళ్ళినాం అనుకోండి, మా మాక్సిమం బండ్లనే వండుకుంటాం, బండ్లనే తింటాం, బండ్లనే వంటాం. ఎక్కడెక్కడన్నా ఇక వండుకుంటే వాళ్ళు వండుకుంటారు, లేకపోతే పెట్రోల్ బంకులు అవి ఇవి ఉంటాయి కదా అక్కడ.
సపోజ్ మీరు పని చేస్తారు, మీకు ఆరోగ్యం బాగుండదు, మీరు లీవ్ తీసుకుంటారు, ఆ డబ్బులు కూడా మీరు మీ కంపెనీ మీకు కట్ చేస్తుందా లేకుంటే పూర్తి సాలరీ కట్టిస్తుందా? హెల్త్ ఇన్సూరెన్స్ మీకు కంపెనీ ప్రొవైడ్ చేస్తుందా?
మనకు కరెక్ట్ అన్న, మనకు ఎప్పుడైతే అకమా ఇస్తారో అప్పుడే అకమా వచ్చిన తర్వాత మళ్ళీ అకమా ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడే మనకు హెల్త్ ఇన్సూరెన్స్ కింద పర్టికులర్ గా కొన్ని హాస్పిటల్స్ ఉంటాయి, వాళ్ళకు మనకు హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తారు. అక్కడికి మనం వెళ్ళినాం అనుకో, సపోజ్ 100 రూపాయలు అయ్యే కాడ 20 రూపాయలు అవుతాయి, అట్లా ఉంటుంది అన్నట్టు.
సో దానికి ట్రావెలింగ్ ఖర్చు మీదే.
మాది ట్రావెలింగ్ ఖర్చు మాది. ఒకవేళ పెద్ద పెద్ద కంపెనీలు అయితే వాళ్ళకి వెహికల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు తీసుకెళ్తారు.
అంటే కాదు, ఇప్పుడు అకామా వీసా మొత్తం కపిల్దే కదా?
అంటే ఇప్పుడు వీసా మొత్తం కఫీల్దే, అకమా మొత్తం కఫీల్దే, రూము అన్ని ఫుడ్ అంటే ఫుడ్ డబ్బులు ఇస్తున్నాడు కానీ కఫీల్దే.
మొత్తం మొత్తం కపిలే.
అవును.
మీకు ఇక జీతం బండి ట్రిప్పులు కొట్టినట్లు అవి కొన్ని కమిషన్ వస్తాయి, ఈ జీతం దీన్ని బట్టి ఇక మొత్తము 2500 నుంచి 3000 దాకా జీతమే ఉంటుందా లేకపోతే ఓల్డ్ టైం అన్ని పట్టుకొనే ఇంత జీతం వస్తుందా? ఒక 3500 నుంచి అంటే 2500 నుంచి 3000 దాకా.
అదే అన్న, బేసిక్ శాలరీ 2000 రూపాయలు మాత్రం కంపల్సరీ నీకు ఇస్తారు, 2000 రియాలు. అది ఎక్కడ పోదు.
ఫుడ్‌కు నాకు నా గురించి చెప్తా. ఫుడ్‌కు 300 రియాలు ఇస్తారు. అది ఎక్కడ పోదు. తర్వాత మనం ఏమన్నా వర్క్ చేసుకుంటే ఎక్స్ట్రా పని చేస్తే ఓవర్ టైం అలాగ ఇస్తాడు. ఎక్కడన్నా ఎక్కువ ఇంకా ఎక్కువ పని చేస్తే ట్రిప్పుల హిసాబ్ అలా ఉంటది. సపోజ్ ఓ ట్రిప్‌కి 10 రియాలు ఇచ్చిండు అనుకోండి. 4 ట్రిప్పులు కొట్టినాం 40 రియాలు.
40 రియాలు రోజు.
అది Extra income.
ఇది extra income.
అదే సపోజ్ ఇప్పుడు ఒక పర్ డే 4 అన్నా కానీ 6 రోజులకు 6 4 24, 240 రియాలు అవుతాయి. అట్లా.
మరి మీరు 2 సంవత్సరాల అగ్రిమెంట్ కంప్లీట్ చేసిన తర్వాత ఇంటికి వెళ్తారు. 2 మంత్స్ వెకేషన్ ఇస్తుందా? 4 మంత్స్ కావాలంటే 4 మంత్స్ వెకేషన్ ఇస్తుందా?
అయితే 2 సంవత్సరాలు మీరు మొత్తం పూర్తి చేసుకున్నారంటే 4 మంత్స్ ఇస్తారు.
మరి వెకేషన్ సాలరీ ఇస్తుందా ఇంటికి వెళ్ళేటప్పుడు?
వెకేషన్ సాలరీ ఇవ్వదు కాబట్టి 2 మంత్స్ ఎక్స్ట్రా ఇస్తారు మా కంపెనీలో పర్టికులర్ గా. కాకపోతే వెకేషన్ సాలరీ అదేమి ఉండదు. వెళ్ళేటప్పుడు పోయేటప్పుడు వచ్చేటప్పుడు 2 టికెట్లు వాళ్ళు ఇస్తారు.
టికెట్లు అది ఎక్కడైనా ఏ కంపెనీ అయినా ప్రొవైడ్ చేస్తుంది. కాకపోతే కొన్ని కంపెనీలు ఏంటంటే వెకేషన్ సాలరీ కూడా గుడ్ will కింద ఈ మనిషి మనకు కంపెనీలో ఇంత సర్వీస్ ఇచ్చిండు, సో అతనికి ఆర్థిక ఇబ్బందులకు అనుగుణంగా ఈ ఇంటికి పోతుండు కాబట్టి ఆయన ఏం వర్క్ చేయడు 2 సంవత్సరాలు కూడా. మనకు 2 నెలలు మనకు కంపెనీలో 2 సంవత్సరాలు చేసినందుకు ఆయన గుడ్ will కింద బోనస్ లాంటి రూపంలో ఇస్తుంది.
2 నెలలు, 2 నెలలు, 2 నెలలు లీవ్ సాలరీ.
1 month, 1 month salary.
అట్లా 1 మంత్ సాలరీ ఇస్తుందా?
1 మంత్ ఇస్తుందా? 1 month salary.
1 month salary.
Okay, good. అట్లా ప్రొవైడ్ చేస్తే మీకు కూడా కొంచెం భరోసా ఉంటుంది. కంపెనీ మళ్ళీ వచ్చినా కానీ మనకు ఆర్థిక భరోసా ఉంది, మన కంపెనీ మనకు అన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఇంట్రెస్ట్ ఉంటుంది.
కొన్ని ఏంటంటే కొన్ని కొన్ని కంపెనీలు అట్లా ప్రొవైడ్ చేయడం లేదు.
కొన్ని కంపెనీలు ఇస్తారు, కొన్ని చేయరు.
అట్లా.
మళ్ళా పర్టికులర్ ఏంటంటే ఇంకోటి ఏంటంటే అన్ని సేమ్ ఉండయి. ఇప్పుడు నేను చెప్తున్నా ఇట్లా, కాకపోతే అందరికి అట్లా ఉండదు. కొంతమంది ఒక్కొక్కరికి ఒక్కొక్క లెక్క ఉంటది. కాకపోతే పర్లేదు, మంచిగానే ఉన్నది. మాకైతే పర్లేదు, మాకు మంచిగా ఉన్నది.
సరే, ఇప్పుడు ఇండియా నుంచి కొత్త వచ్చే వారికి మీ సలహాలు, మీ ఎక్స్పీరియన్స్, మీ అనుభవాలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇండియా నుంచి కొత్తగా వచ్చే వాళ్ళకు సలహాలు అనేటివి ఏం లేవన్నా. సలహాలు ఏముంటాయి, ఒకటే మాట, వచ్చినామా కష్టపడే దమ్మున్నప్పుడే రాలా, లేకపోతే రాదు. ఓపిక అనేది ఇంపార్టెంట్. నీకు రాగానే 50,000 1,00,000 రూపాయలు అంటే రావు. కష్టపడ్డ తర్వాత దాని గురించి మనకు తెలాలి, పని ఏంది, కథ ఏంది, కార్ఖాన ఏంది, అవన్నీ తెలుసుకొని సందులు బొందులు తెలిసిన తర్వాతనే సంపాదన స్టార్ట్ అవుతుంది. అదే ఇప్పుడు వీళ్ళు మనం ఇప్పుడు మామూలుగా వీడియోలు, ఇప్పుడు అన్నయ్య వీడియో కానీ మీ వీడియో కానీ నా వీడియో ఏదైనా వీడియో చూసి ఇంత వస్తుందని చెప్పేసి ఊహించుకుంటే అది చాలా పెద్ద తప్పు అయిపోతుంది.
ఇప్పుడు ఈ 2 సంవత్సరాల కాంట్రాక్ట్ పీరియడ్ లా మీకు ఏదైనా ఫర్ సపోజ్ ఇంటికాడ ఎమర్జెన్సీ ఉంది, అట్లా మీ కంపెనీలో మీకు లీవ్ ఇస్తుందా?
నా కంపెనీలో లీవ్ ఇస్తారు, రేపు పొద్దుల పోతా అంటే ఇస్తాడు.
కావాలంటే ఇస్తుందా?
ఇస్తుంది. పోవాలంటే మన
రీజన్ అనేది కరెక్ట్ ఉండాలా.
రీజన్ పర్టికులర్ గా
రీజన్ చెప్పాలా? రీజన్ చెప్తే మనకి ఇచ్చేస్తారు, ఇస్తారన్న.
అది కూడా మళ్ళీ ఫ్యాక్స్ కావాలా, మెయిల్ ద్వారా కూడా ఎప్పుడా వీడియో ప్రూఫ్ ఉండాలా?
లేదు, నా కంపెనీలో పక్క పొంటే ఉంటాడు ఎప్పుడు.
సో మీరైతే ఈ రకంగా ఉంటది. మరి కంపెనీలో వర్క్ చేసే వాళ్ళకి
కంపెనీలో అయితే ఫోర్ మెన్ ఉంటాడు కదా, సో ఫోర్ మెన్ చెప్పాలి. సూపర్వైజర్ చెప్పిన తర్వాత ఫోర్ మెన్ చెప్తారు, ఫోర్ మెన్ అక్కడ మేనేజర్ చెప్తారు. తర్వాత అది కూడా ఒకవేళ బాగా మేజర్ ఏదన్నా ఇంపార్టెంట్ వర్క్ ఉన్నది అనుకోండి, 1-2 డేస్ లో వెళ్ళిపోవచ్చు.
సో మొత్తానికి సౌదీ రావాలనుకునే వాళ్ళు ప్రతిదీ అన్ని అక్కడే ఆలోచించుకొని రావాలి. కష్టపడే తత్వం ఉండాలి. ఈ చెప్పిన బేసిక్ అయినా ఏదైనా కానీ ఆ బేసిక్ అనుగుణంగా చేస్తా ఉంటే మన ఎక్స్పీరియన్స్ పెరిగిన కొద్దీ జీతం అనేది పెరుగుతూ ఉంటది.
కొత్తగా వచ్చే వాళ్ళు వీళ్ళ అనుభవాలు విన్నారు కదా, వీళ్ళందరూ అనుభవాలు విన్నారు కదా, వీళ్ళు ఏమంటుండ్రు ఆ విధంగా ఉంటది అన్నట్ల. అందుకనే మీరు ఇక్కడ వచ్చి పని చెయ్యాలా అని అనుకుంటేనే రన్లీ, పని చేయండి, లాభం ఉంటది, అన్ని ఉంటాయి. మీరు భయపడకుండి, ఆడి చెప్పింది అస్సలే నమ్మకుండి. ఎందుకంటే మీరు వచ్చి చేస్తేనే మీకు ఇక్కడ ఏమున్నది ఏం కథ అన్నది ఏర్పడుతుంది. కొందరు ఏమనుకుంటారు అంటే సౌదీ రూల్స్ వేరే ఉంటాయి, ఇక్కడికి వచ్చినాక ప్రాబ్లం ఉంటది అని అనుకుంటారు. అట్లా ఏముండదు, అన్ని మంచిగానే ఉంటాయి. మీరు ఇక్కడికి వచ్చినాకనే మీకు తెలుస్తాయి. మీకు రాగానే వేలకు వేలు జీతాలు ఇయ్యరు, ఫస్ట్ తక్కువనే ఉంటది. ఇక్కడికి వచ్చినాకలా జీతం బీతం అన్ని బరోబరు ఉంటాయి అన్నట్ల. మీరు వచ్చేటప్పుడు ఏంటంటే జీతము మీకు ఇక్కడ ఏముంటది ఏం కథ అన్నది బరోబ్బరి మాట్లాడుకొని రండి. ఇంకొకటి చేయలే మోసపోకుండా. కొందరు ఏజెంట్ వాళ్ళు లంగమ్ముడు ఒడుకులు ఉంటారు మోసం చేసేటోళ్ళు. అట్లాంటి శైలుల్లో అలాంటి వాళ్ళ దగ్గర మాత్రం మోసపోకుండా మంచిగా రండి. ఓకే, ఎవడన్నా మోసం చేసేటోడు ఉంటే నాకు చెప్పుండి, పొట్టు పొట్టు తిడతా. సరే, మీరు ఇక్కడికి రావాలనుకుంటే ఫస్ట్ గవర్నమెంట్ లైసెన్స్ ఏ ట్రావెల్స్లో అయితే ఉంటాయో ఆ ట్రావెల్స్ తరపు నుంచి రండి. మళ్ళా ఆ ట్రావెల్స్ వాడిని మంచిగా అడుగుండి, అరే భయ్ నాకు ఒక 4 రోజులు లేట్ అయినా కానీ మంచిగా ఉండాలా, ఏ రిస్క్ ఉన్నా కానీ నేను మర్రత్తే పైసలు ఆపోజిచ్చేంత నీకు ఉంటేనే నేను పోతారా అన్నట్లు అని ఇవన్నీ మాట్లాడుకొని రాలి. ఇక bond Paper పెట్టుకొని రాలి.
Agreement settlement, agreement settlement.
ఏ నాకు ఇంటికాడ మంచిగా లేదు అని ఉరికి వచ్చింది అనుకో, వీడికి వచ్చి బోర్ర బొక్కల పడతాడు. ఓడు హెల్ప్ చేసేటోడు ఉంటాడు, మీ ఓడు ఉన్నా కానీ వచ్చి నేను కానోడు దేకాడు, ఓడు మాట్లాడి చూడు కూడా మాట్లాడేయాడు చిన్న.
ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి.
ఓకేనా, ఓడి పనులు ఆడికే ఉంటాయి, గుద్ద ఆడుకున్న వాళ్ళకి టైం ఉండదు. ఓకే, మీరు వచ్చేటప్పుడే బరోబర్ రండి, లేకపోతే ప్రాబ్లంలో ఇరుక్కుంటారు. ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేయండి, వచ్చేటోళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అందరికీ జై హింద్.